Hi everyone, welcome back to my channel. Swarnandhra స్వచ్ఛాంధ్రలో భాగంగా పెదచర్లపల్లి మండలానికి సంబంధించి అన్ని గ్రామ పంచాయతీలు యందు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ మనమిత్రకు సంబంధించి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మారెల్ల మరియు పీసిపల్లి గ్రామాల నందు మండల్ స్పెషల్ ఆఫీసర్ పానకాలరావు మరియు M P D O Prabhakar Sharma, deputy M P D O Ramprasad, I C D S సూపర్వైజర్లు, ఆర్డబ్ల్యూఎస్ జేఈ, వెలుగు కార్యాలయం సిబ్బంది, వైద్య శాఖ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొనడం జరిగింది.
నేను పరిసరాలను పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనము పెంపొందించుటకు, అలా గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను పరిసరాలను పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.